హలో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి cheruvugattu జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక చిన్న సిచ్యువేషన్ అనేది ఎదురైంది, నేను మీతో షేర్ చేసుకుంటాను. అది మీరు ఇలాంటి గుళ్ళకు వెళ్ళినప్పుడు హుండీల్లో మాత్రమే డబ్బులు వేయండి, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకండి. ఎందుకంటే మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా హుండీలో వేయడం వల్ల అది మన దేవాలయానికి ఉపయోగపడుతుంది అనమాట, డెవలప్ చేయడానికి. మీరు అలా చేతికి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అది ఒక ఆస్కారం అయిపోయి వాళ్ళు ఆ దేవాలయానికి ఉపయోగించారనమాట. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా హుండీలో వేయడం ద్వారా దేవాలయాన్ని డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. వేరే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనుషులకున్న భక్తి అనే ఒక నమ్మకంతో వాళ్ళు మంచి క్యాష్ చేసుకుంటారు. అటువంటి వాళ్ళకి మనం అసలు అవకాశం ఇవ్వనే ఇవ్వకూడదు. నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్లు ఫేస్ చేశాను కాబట్టి మీతో చెప్తున్నాను. తప్పకుండా మీరు హుండీల్లో మాత్రమే డబ్బులు వేయండి. వీళ్ళు భక్తులకు ఉన్న కొన్ని కొన్ని నమ్మకాలని క్యాష్ చేసుకుంటుర్రు కొద్దిమంది, కొద్దిమంది మాత్రమే, అందరని కాదు, కొద్దిమంది. మీరు ఇట్లా దేవాలయానికి వెళ్ళినప్పుడు హుండీలో మాత్రమే వేయండి, ఎవరికి పడితే వాళ్ళకి డబ్బులు వేయకండి. మీరు అక్కడ డబ్బులు వేయడం బంద్ చేయండి, ఒక్క నిమిషం కూడా ఉండరు ఆడ, ఒక్క నిమిషం కూడా ఉండరు ఆడ. అది ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్దాం. ఇప్పటివరకు మన వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి. సబ్స్క్రిప్షన్ మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చాలా తక్కువ మంది, అసలుకి తక్కువ మంది చేస్తున్నారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మనకు మోటివేషన్గా ఉంటుంది, ఇంకా కొన్ని వీడియోలు చేయడానికి నాకు మోటివేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, cheruvugattu మెయిన్ గోపురం దగ్గరికి అయితే వచ్చాము, ఎంట్రన్స్ గోపురానికి. cheruvugattu ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. ఎండ అయితే యమ కుట్టులు కొడుతుంది ఫ్రెండ్స్ అసలుకి. ఇంటికి వెళ్ళి చూసుకుంటే దగ్గర దగ్గర ఫార్టీ డిగ్రీస్ వరకు ఎండ ఉందని చెప్పేసి న్యూస్లో ఇచ్చారు. వామ్మ, కాళ్ళు అయితే కాలిపోతున్నాయి, కమిలిపోతున్నాయి అడిగి అడిగి కాళ్ళు పైన పెడితే. పైకి ఎక్కాకైతే పూర్తిగా ఒక చూపిస్తాను. ఇదిగోండి ఆ పక్కనే కళ్యాణ కట్ట కనిపిస్తుంది, అంటే తలనీలాలు ఇచ్చేది. అక్కడ స్టోర్ కనిపిస్తుంది. అలాగే కొబ్బరికాయల స్టాల్ కూడా ఉంది. స్వామివారికి ఏమైనా వస్త్రాలు సమర్పించాలనుకుంటే ఆ పక్కన ఉంది. ఇది వచ్చేసి భక్తులు స్టే చేయడానికి వీలుగా అట్లా రేకుల షెడ్ అనమాట, సత్రాలు లాంటిది అనుకోండి చిన్నది. ఇక్కడ పక్కన మనకు కనిపించేదంతా ఉపాలయాలు, ఎల్లమ్మ తల్లి దేవాలయం, అలాగే వీరభద్ర స్వామిది, ఆంజనేయ స్వామి దేవాలయం ఉంటుంది. ఇక మనం కొంచెం ముందుకెళ్ళి ఒకసారి కాళ్ళు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్దాం. ఇక్కడ మనకు గుండం ఇది. ఇక్కడ పక్కన కనిపించేది గంగమ్మ తల్లి. ఈ గుండంలో అయితే కాళ్ళు కడుక్కొని మనం దర్శనానికి అయితే బయలుదేరుదాం. ఒక్కొక్కటిగా మీకు అన్నీ చూపిస్తాను ఇక్కడ ఉన్నది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ పక్కన మనకు బట్టలు మార్చుకునేందుకు వీలుగా గదులు, ప్రసాద విక్రయశాల ఇది. ఆ గుండానికి పక్కమటే ఉంటుంది. చిన్నగా మనమైతే ఒకసారి స్వామివారి పాదాలు అయితే ఇటు పక్కనే ఉంటాయి, అక్కడికి వెళ్ళి స్వామివారి పాదాలు కూడా చూసుకుందాం. ఇదిగోండి పక్కన అన్నీ చూస్తున్నారు కదా. ఎండకైతే మస్తు ఇబ్బంది అయింది, ఎండ మాత్రం యమకొట్టుడు కొట్టింది అసలుకి. అందులోటి మధ్యాహ్నం అయ్యేసరికి గుడి క్లోజ్ చేస్తారని త్వరగా వెళ్ళాల్సి వచ్చింది. ఈ పక్కన చూస్తున్నారుగా, ఈ కుక్క అయితే ఈ గట్టు మీద మొత్తానికి ఇది ఒక్కటే కుక్క ఉంది, కాలభైరవుడట ఈ కుక్క. ఈ ఎల్లమ్మ తల్లి గుడిలో అయితే పడుకొని ఉంది. ఇదిగోండి ఇక్కడే స్వామివారి పాదాలు ఉండేది. ఇక్కడే ఏమైనా భక్తులకి మొక్కులు ఉంటే, చిన్న చిన్న మొక్కులు ఏమైనా ఉంటే ఇక్కడే తీర్చుకుంటున్నారు. దీపాలు వెలిగించడం లాంటిది, అలాగే కొబ్బరికాయ కొట్టడం, అట్లా మొక్కులు తీర్చుకుంటున్నారు స్వామివారి పాదాల దగ్గర. మనం అయితే ఇక్కడ చూసుకొని ఒకసారి ఆ మూడు గుండ్ల మీదకి అయితే వెళ్దాం, పైకి వెళ్ళి చూద్దాం. అసలుకి నేను ఇక్కడికి వచ్చి దాదాపుగా ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు అవుతుంది. ఎన్ని మార్పులు అయ్యాయో చూద్దాం ఒకసారి. టికెట్ అయితే తీసుకుందాం, టికెట్ టెన్ రూపీస్ ఉంది. పైకి అయితే వెళ్దాం. ఇక్కడ ఒక చిన్న రాయిలాగా అయితే ఉంది, దాని కింద నుంచి కింద మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఇప్పుడైతే చెరుకులో నుంచి వెళ్ళే విధంగా అంతగా లేదు, అంటే వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు కానీ కొంచెం క్లోజ్ చేసినట్టుగా అనిపిస్తుంది మనకి చెరుకులో నుంచి అయితే. ఇక్కడైతే నిదానంగా మనం అయితే బయటికి వెళ్ళాం. ఇప్పుడు ఈ ఇంతకుముందుకు ఇవన్నీ లేవు, ఈ మెట్లు కానీ ఇనుపది కానీ ఏం లేవు. అప్పట్లో సువ్వలు పెట్టి ఆ రాయికి బరాలు అంటే చూసారా, బరాలు అంటే సువ్వల్లా కొట్టి ఉండేది. ఆ సువ్వల్ని పట్టుకొని ఎక్కేటప్పుడే బాగుంది అసలుకి. అట్లా ఎక్కితేనే త్వర త్వరగా ఎక్కినట్టు అనిపించేది అసలుకి. ఈ మెట్లు ఉన్నా సరే తొందరగా ఎక్కినట్టు నాకు అసలు ఫీలింగ్ రావట్లేదు. ఈ పైన కనిపించేది మనకు మూడు గుండ్ల మీద వెలిసిన shivayaiah.
ఇదిగోండి ఇక్కడైతే అందరం ఇలా ఇటు నుంచి ఎక్కి మళ్ళీ దర్శనం అయినాక అటు నుంచి వచ్చేటట్టుగా. అదిగోండి ఆ చిన్న రాయి దగ్గర నుంచి మనం బయటికి వెళ్ళినాం.
ఏం చేయరు, ఇదివరకు ఎక్కిన వాళ్ళం.
అక్కడ కనిపించేదే ఆలయ ప్రధాన గోపురం. మా అమ్మ అయితే భయం భయంగా ఎక్కుతుంది, ఏడ జారి పడతాం అని చెప్పేసి భయంతో. ఇదిగోండి ఇక్కడ సువర్లాగా కనిపిస్తుంది, హోల్స్ కనిపిస్తున్నాయి చూసారా. ఇందులోనే సువర్లు పెట్టేది అనమాట, అప్పట్లో బర్రాలు పెట్టేది, దాంట్లో నుంచి ఎక్కేది. అట్లా ఎక్కేటప్పుడు అయితే మస్తు మజా వచ్చేది, బాగా ఎక్కేటట్ని. ఇక్కడ ఏమైనా మొక్కులు ఉంటే ఉయ్యాలు కట్టడం లాంటిది అట్లా తీర్చుకుంటున్నారు ఇక్కడ. ఇదిగోండి ఇక్కడ టాప్ వ్యూ, చెరువుగట్టులో ఉన్న టాప్ వ్యూ అనమాట ఇది. అద్భుతంగా ఉంది, నేను చూస్తే సూపర్గా ఉంది. చుట్టూ అయితే బాగా కనిపిస్తుంది. అప్పట్లో ఈ రేకుల షెడ్లు అవన్నీ ఏం లేవు నేను వచ్చినప్పట్లో, ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అయితే. ఈ మధ్యలో ఆలయాన్ని కొంచెం డెవలప్ చేసారు, కాకపోతే చాలా టైం పట్టింది డెవలప్ చేయడానికి. ఇక్కడ మూడు గుండ్ల మీద వెలిసిన శివయ్య అయితే ఈయననే. ఇందులో మనకి ఎటువంటి కొబ్బరికాయ కొట్టడానికి వీల్లేదు, కిందనే కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ ఓన్లీ పాలు పోయడం లేదంటే అరటి పండ్లు పూలు అటువంటివి మాత్రమే లోపలికి వేయనిస్తారు, వేరే ఇవి కూడా లోపలికి వేయడానికి వీల్లేదు. ఈ అప్పట్లో కంప్లీట్గా ఓపెన్ ఉండేది, ఏదో చిన్న ఫెన్సింగ్ లాగా ఉండేది. ఇప్పుడైతే కంప్లీట్గా ఒక రూమ్ లాగానే కట్టేసారు ఇదంతా.
ఓ సామి, ఓ సామి, ఓ తేనె తీసేసిపోయిన సామి.
చూసిరుగా, ఇది ఇక్కడ సిచ్యువేషన్ అనమాట. మీకు ఒకవేళ డబ్బులు ఇవ్వాలి డబ్బులు వేయాలి అనిపిస్తే ఆలయంలో ఉన్న హుండీలు అనేవి ఉంటాయన్నమాట. హుండీలలో మాత్రమే వేయండి, ఎవరి చేతిలోకి పడితే వాళ్ళ చేతిలోకి వేయకండి. ఎవరో ఒక ఆయన మామూలుగా వేయకుండా వెళ్తే పిలిచి మరీ అడుగుతున్నారు, అట్లా ఉంటుంది అనమాట ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు పరశురాముడి లింగం కూడా ఉంటుంది. ఈ ఎదురుగానే పరశురాముడి లింగం ఎదురుగానే ఎల్లమ్మ తల్లి కూర్చున్నట్టుగా, అలాగే పరశురాముడి గొడ్డలి ఆయన చెయ్యి ఉన్నట్టుగా అయితే మనకి ఇక్కడ సైడ్కి ఉంటుందన్నమాట. ఈ విగ్రహం ఇక్కడ మనకు సైడ్ నుంచి కనిపిస్తున్న విగ్రహం వచ్చేసి ఎల్లమ్మ తల్లి విగ్రహం. మీకు కొంచెం సైడ్కి వెళ్ళి చూపిస్తాను. అదిగోండి పరశురాముడి గొడ్డలి అలాగే చెయ్యి ఇక్కడ ఉన్నాయి. ఇక మనం ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన దేవాలయంలోకి వెళ్తే వెళ్దాం. ఇక్కడ ఈ దేవాలయంలో ఏంటంటే జడల రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి ఉంటారు. ఆయనను అప్పట్లో పరశురాముడు ఆ లింగంపై గొడ్డలతో మామూలుగా ఇట్లా తల మీద కొట్టడంతో జడల్లాగా వచ్చి లైన్స్ లాగా పడ్డదన్నమాట. అందువల్ల ఇక్కడ జడల రామలింగేశ్వర స్వామి అని చెప్పేసి పేరు వచ్చింది. ఇక్కడ మనకి కనిపించేది ఇంకో వేరే విగ్రహం అన్నమాట. ఇప్పుడైతే మనం ప్రధాన దేవాలయంలోకి గర్భగుడిలోకి అయితే వచ్చినాం. రష్ మాత్రం చాలా ఉంది. క్లోజింగ్ టైం అయ్యేసరికి అసలు ఎవరిని కూడా నిలబడనీయట్లేరు, త్వర త్వరగా పంపించేస్తున్నారు. నిలబడి చూడడానికి, తీరిగ్గా చూడడానికి అయితే అసలు వీలు లేదనమాట. నేను కూడా దర్శనం చేసుకొని త్వరగా వచ్చాను. అక్కడ మనకు నంది అయితే కనిపిస్తుంది. అలాగే చిన్న ధ్వజస్తంభాన్ని కూడా ప్రతిష్ఠించారు లోపలే, ఆలయం లోపలే. నార్మల్గా అయితే నేను ఆలయం బయట చూశాను, కానీ ఇట్లా ఆలయం లోపల ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి ధ్వజస్తంభాన్ని చిన్నగా. ఇదిగోండి చూడండి, భక్తులు అయితే అలా రష్ ఉన్నారు, చాలా రష్ ఉన్నారు అనమాట. త్వర త్వరగా పంపించేసేయాలని చెప్పేసి ఇంకా ఆలయం క్లోజ్ చేసే సమయం ఇది. అందువల్ల ఎవరిని ఎక్కువసేపు ఉండనీయట్లేరు, త్వర త్వరగా మంత్రాలు కానిచ్చేసి పంపించేస్తుర్రు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మీకు ఆ శివలింగాన్ని చూపించాలని చెప్పేసి నేను అలాగే అక్కడే ఉన్నాను. మీకైతే ఆ శివలింగాన్ని చూపించే పోతాను. అది కూడా అక్కడే మనకు ఉండేది జడల రామలింగేశ్వర స్వామి. మీకైతే చూపిస్తాను ఖచ్చితంగా, మీకు చూపించాకే నేను బయటికి వెళ్తాను. చూడండి, అదిగోండి మీకు అక్కడ కనిపిస్తున్నాడుగా, వెండి కళ్ళతోటి మెరుస్తున్నాడు. నాకైతే క్లియర్గా కనిపిస్తున్నారు, మీకు కూడా కనిపించే ఉంటారు అనుకుంటా. అదిగోండి వెండి కళ్ళు ఎలా మెరుస్తున్నాయో చూడండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఇంకా బయటకు వచ్చేసాం. మనం అయితే చూడడం అయిపోయింది కాబట్టి పక్క వాళ్ళకి మళ్ళీ డిస్టర్బెన్స్ కావద్దు కదా. ఈ వెనకాల కనిపించేదే మనకు ఆ రామలింగేశ్వర స్వామి ఉన్నది ఈ రాయి వెనకాలే అనమాట. ఈ రాయికి ఇంకో పేరు కూడా ఉంది, రిపేరింగ్ బండ అని చెప్పేసి. ఎందుకంటే ఎవరికైనా శరీరంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేదంటే ఇట్లనే కొన్ని నమ్మకాలు ఉంటాయి కదా, అట్లా ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఒక రాత్రి నిద్ర చేస్తే వాళ్ళకున్న శరీర సమస్యలు అన్నీ పోతాయని చెప్పేసి ఇక్కడ నమ్మకం అన్నమాట. మనకు అక్కడ కనిపిస్తుంది ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడైతే ఇంకా మొత్తం చూసుకోవడం అయిపోయింది. ఒకసారి కిందికి అయితే వెళ్ళి పార్వతీదేవి దేవాలయాన్ని కూడా మీకు చూపిస్తాను.
ఇంతవరకు ఎవరైతే పార్వతీదేవి దేవాలయాన్ని అంత క్లియర్గా మీకు చూపించలేదు కదా, నేనైతే కిందికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడి నుంచి మనం మళ్ళీ మెట్ల మార్గం గుండా కిందకి దిగి చూద్దాం. నేనైతే కిందికి వెళ్ళాకే మళ్ళీ వీడియో తీస్తాను, ఎందుకంటే కాళ్ళు బాగా కాలుతున్నాయి. అంతసేపు ఇట్లా వీడియోని పట్టుకొని తీయడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. సో కిందికి వెళ్ళాకే మీకు వీడియో చూపిస్తాను. అప్పటి వరకు కొద్దిగా ఈ లొకేషన్ అయితే చూసుకోండి మీరు. మనమైతే కిందకి పార్వతీదేవి ఆలయానికి అయితే వచ్చాం. ఆ ఎదురుగా కనిపించేది పార్వతీదేవి. చూసారు కదా, ఎల్లో కలర్లో ఉన్నది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చూసారా, శివుడు ఇక్కడ మనకు కనిపించేది. ఈ గుళ్ళో శివుణ్ణి అలాగే పార్వతీదేవిని విడివిడిగా అయితే మనకు చూపించడం అయితే జరిగింది. మళ్ళీ అలాగే పక్కన ఇంకో ఈ రెండు గుళ్ళకు అనుకుని పక్కనే, అంటే మొత్తం ఒకటే గర్భాలయం అయితే ఒకటే, కాకపోతే ఎందుకో మరి ఇట్లా విడివిడిగా అయితే శివుణ్ణి పార్వతిని అలా పెట్టి మళ్ళీ శివపార్వతుల్ని ఇద్దరిని కలిపి పెట్టి అట్లా అయితే ప్రతిష్ఠించారు ఎందుకో మరి. ఇదిగోండి ఇక్కడ మనకు కనిపించేది శివపార్వతులు. అయితే మనం బయటకైతే ఆలయ ప్రాంగణం కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కోడెలను అయితే వదులుతారంట మొక్కులు ఉన్నవాళ్ళు. ఇదిగోండి ఇట్లా వదిలిన కోడే ఇది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. మన వీడియోని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో షేర్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ కొట్టంలాగా అయితే పెట్టి మొత్తం కోడెల్ని ఇక్కడే కట్టారు అనమాట. ఇట్లా మొక్కు.